తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధ మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము పదమూడు వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ మన కొరకు దీవించిన ఆమేన్. చిన్న ప్రార్థన కొద్ది నిమిషాలు వాక్యం చేయాలి. ఆశ్చర్యకరణ, మీ దివ్య గ్రంథములో ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లు మాకొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, ఈ యేసు ప్రభు వారి కొండ ప్రసంగంలో ఒక మాట అన్నారు. రత్నాలు ముత్యాలు లాంటి మాటలు వెదజల్లుతుంటే అనేకులు వారు తగిన వాక్యాలు వారు ఏరుకుంటున్నా తీసుకుంటున్నా. ఇక్కడ లోకం ఉప్పు అయినారు, మీరు లోకం ఉప్పు అయినారు అంటున్నారు. ఉప్పు అనగా ఒక ప్రత్యేకమైన జీవితం అర్థం. ఉప్పు తయారు కావాలంటే సముద్రం నీళ్ళు ప్ర సముద్రం నీళ్ళు ప్రత్యేకించబడాలి. సముద్రపు నీళ్లు ప్రత్యేకించబడాలి. ఆ సముద్ర నీళ్ళు ఒక గుంత త్రవ్వి ఒక కాలువ నుండి అవి తీసి ఆ గుంతలో నింపి ఆ తర్వాత కొంతకాలం అవి ఎండిపోయిన తర్వాత ఉప్పు గడ్డగా గడ్డగా మారి గడ్డ కట్టిపోతుంది. ఆ గడ్డను పగలగొట్టి ముక్కలు ముక్కలుగా చేసుకొని దానికి కొంత కెమికల్స్ కలిపి తెల్లగా చేసుకుంటాం, అమ్ముకుంటాం. అది ఉప్పు. ఉప్పు తయారు కావాలంటే సముద్రం నుండి నీళ్ళు ప్రత్యేకం ప్రత్యేకించబడాలి. సముద్రం నీరు ప్రత్యేకించబడినప్పుడు నీ ఉప్పుగా మారుతుంది. లోకం ఒక సముద్రం. ఈ సముద్రంలో మనం ఉన్నాం. మనం ప్రత్యేకించబడినప్పుడే దేవుని పిల్లలుగా మనం జీవిస్తాం. అది ప్రత్యేకమైన జీవితం, దేవునికి ఇష్టమైన జీవితం. అందుకే మరి అంటున్నాడు ఇక్కడ వాక్యంలో, మన యేసు ప్రభు యొక్క జీవితం ప్రత్యేకమైన జీవితం. అది అంటున్నాడు వాక్యంలో. ఆ ప్రత్యేకమైనటువంటి హెబ్రీయులకు రాసిన పత్రిక మరి ఏడు ఇరవై ఆరు అంటున్నారు, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. చూసారా, ఆకాశమండలం కంటే మీకు హెచ్చైన వాడినైనా ఇటు ప్రధాన యాజకుడు మనం సరిపోయిన వాడు. పాపుల చేరక ప్రత్యేకమైన వాడు యేసు ప్రభు. పాపుల చేరకంటే పాపులు ముట్టుకున్నారు, పాపులతో భోంచేస్తారు, పాపులతో నడిచారు, కానీ కానీ పాపం అంటుకొనలేదు. అది అర్థం, పాపం అంటుకొనలేదు.
మరి ఈ కరుణామయుడు దీంట్లో ఒక మంచి డైలాగ్లో వాక్యం సంబంధించిందే ఈ అర్థం వచ్చే మాట అక్కడ కనిపిస్తుంది. బరబ్బా యేసు ప్రభు దగ్గరకు వచ్చి, యేసు నీ యుక్తి నా శక్తి, నీ యొక్క మరి జ్ఞానము నా యొక్క శక్తి రెండు కలిసినట్టయితే ఈ రోమా సామ్రాజ్యాన్ని పడగొట్టి మనం ఏకచక్రాధిపత్యంగా రాజ్యం పరిపాలించవచ్చు, నాతో చేయగలపన్నా. అందుకు యేసు ప్రభుల వారు, బరబ్బా నీతో చేయి కలపను, నీకు ప్రాణం ఇస్తాను కానీ నీతో చేయగలపను. అదే పాపుల చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు యేసు ప్రభు. చూసారా, మనం అటు ప్రత్యేకమైన జీవితం జీవించాలనే ఆయనకు ఉద్దేశం. దేవుని బిడ్డ కూడా ఓ ప్రత్యేకమైన జీవితం జీవించాలి. దేవుని బిడ్డ జీవితం యేసు నమ్ముకొని బాప్తిస్మం పొందినటువంటి వారు రాకడ విశ్వాసం అంతా కూడా వారి వారి ఒక ప్రత్యేకమైన జీవితం మనం జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి అందుకే ఆ లోకం నుంచి మనం ప్రత్యేకించబడాలి. అందుకే ఇక్కడ అంటున్నాను, మీరు ప్రత్యేకంగా ఉన్నట్లయితే మీరు నా కుమారులు కుమార్తెలు ఎందుకు అంటున్నా. చూసారా, ఇక్కడ ఏం రాయబడిందంటే నాలుగు వచ్చిన రెండు కొరింథీ ఆరు పద్నాలుగు మీరు చూసినప్పుడు, రెండు కొర ఆరు పద్నాలుగు, మీరు అవిశ్వాసంతో జోడుగా ఉండకూడదు, నీతి దు దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగున చీకటితో ఏమి పొత్తు, క్రీస్తుని బెలియాలతో ఏమి సంబంధం, అవిశ్వాసంతో విశ్వాసం పాలెక్కడిది, దేవుని ఆలయమైన విగ్రహంతో ఏమి పొందిక, మన జీవముల దేవుని ఆలయమై ఉన్నాం. చూసారా, మన జీవముల దేవుని ఆలయం అన్నా. అందు దేవుడు సెలవిస్తున్నా, ఇలా సెలవిస్తున్నా, నేను వారు నివసించి సంచరింతును, నేను వారు దేవుడు ఎందును, వారు నా ప్రజల ఎందును. కావున మీరు వారి మధ్య నుండి బయలుపడి, చూసారా, వారి మధ్య నుండి, అన్యుల మధ్య నుండి బయలుపడి, ప్రత్యేకముగా అవిశ్వాసం మధ్య నుండి బయలుపడి ప్రత్యేకముగా ఉండు అంటున్నా. అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నా. మరియు నేను మేము చేర్చుకుందును, మీరు మీకు తండ్రినైందును, మీరు నా కుమారులు కుమార్తెనైందురు అని సర్వశక్తులు ప్రభు చెప్పుచున్నా. ఓ ప్రత్యేక జీవించినప్పుడు మనం ఆయన కుమారులు కుమార్తెలు ఉంటాం. క్రైస్తవ జీవితం ప్రత్యేకమైన జీవితం. కాబట్టి మనం ఆ విధంగా మనము అందుకే ప్రభు చెప్పిన మాట లోకంలో ఉప్పు అయినారు అంటున్నారు. ఉప్పు ఒక ప్రత్యేకమైన జీవితం. అందువల్ల లోకం ప్రత్యేకించబడాలి. మరి యేసు పాపంతో భోజనం చేసినప్పటికీ, పాపంతో ఉన్నప్పటికీ, పాపను ముట్టుకుని కృష్ణుడు ముట్టి బాగు చేశా, ముట్టుకున్నప్పటికీ ఆయన పాపం అంటుకోనలేదు. అదేవిధంగా తామరాకు నీళ్ళలో ఉంటుంది, ఆ నీళ్ళు తామరాకు అంటుకో. ఎందుకంటే అది జారిపోతుంది నీళ్ళు పడినా కానీ ఒక విధమైనటువంటి నూనె నూనె లాంటి ద్రవం దాన్ని ఉత్పత్తి అవుతుంది. నీళ్ళు దానిపై పడినప్పుడు ఆ నీళ్ళు జారిపోతుంటాయి. కాబట్టి పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు పాపం జారిపోతుంది, మన అంతటి పాపం. అందుకే పాపలు చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు మన యేసు ప్రభు. కాబట్టి ఈ విధంగా వాళ్ళ ప్రత్యేకమైన జీవితాన్ని గుర్తించాలి. అంతేకాక మరి అట్లా ప్రత్యేకమైనటువంటి గుంపు రాకడ గుంపు, రాకడ సిద్ధపడే గుంపు, పెళ్లి కుమార్తె వరుస ఉన్నటువంటి గుంపు. మనం రాకడ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే మరి ప్రభు రాక చాలా సమీపంగా కనుక రాకడ మనం సిద్ధపడాలి. అందుకే వాక్యం ఏం రాబడిందంటే, మీరు కొందరు మానుకుంటున్నారు, ఎందుకంటే అది మీరు మానుకొనకండి అంటున్నారు. ఆయన రాకడ సమీపం ఉంది. హెబ్రీ పది ఇరవై నాలుగులో కొందరు మాను మానుకొంచున్నారు, మీరు మానకుడి అంటున్నారు. ఎందుకనగా ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది అంటున్నారు. మానక ప్రభు సన్నిధిలో మనం ప్రతినిత్యం ఆయన సన్నిధిలో కనపడాలి, ఆయన వాక్యం ధ్యానించాలి, ప్రభు కొరకు ఎదురు చూడాలి. అది ఆ కనిపెట్టుట, ప్రభు దగ్గర కనిపెట్టాలి, రాకడ సిద్ధపడాలి. అంతేకాక మరి మీరు ఒక ప్రత్యేకమైన జీవితం అంటున్నారు. క్రైస్తవ జీవితం ప్రత్యేకమైన జీవితం. ఆ విధంగా ప్రియులారా మనము మరి ఆ మన మాటల్లో క్రియల్లో చూపులు ప్రత్యేకంగా ఉండాలి. మన విధానం ప్రత్యేకమైన జీవితం క్రైస్తవ జీవితం. అందుకే మీ లోకంలో ఉప్పు అయిన చిన్న మాటతో ప్రభు అన్నారు. అందుకే మీ లోకం వెలుగైనా కూడా అంటున్నారు. పద్నాలుగు వెలుగు వెలుగన్నప్పుడు ఆయన లోకానికి వెలుగైనారు. ఆయన వెలుగులో నచ్చి మనం లోకాన్ని వెలుగైంటాం. ఆయన హత్తుకొని జీవించే వెలుగైంటాం మనం. అందువల్ల చంద్రుడు స్వయం ప్రకాశం లేదు. సూర్యుడు వెలుగు చంద్రుడి పైన పడితే చంద్రుడు ప్ర ప్రకాశిస్తారు. అదే నీతి సూర్యుడు వేసే వెలుగు మన పైన పడాలంటే ఆ శని సాహసం కలిగి ఉండాలి మనం. ఆ శని ఉన్నప్పుడు ఆయన వెలుగు మనం పొందగలం, మన లోకాన్ని వెలుగుగా జీవించగలం. అందుకే మీ లోకమునకు వెలుగైన ప్రభు అంటున్నాను. కాబట్టి పేర ఈ యొక్క సందేశం మనం గుర్తెరిగి, మరి ప్రత్యేక జీవితాన్ని గుర్తెరిగి, మనం పాపుల చేరక ప్రత్యేకంగా ఉండి ప్రభు బిడ్డగా అంగీకరించబడి ఆ రాకడ సిద్ధపడి అనేక సిద్ధపడి సిద్ధపడి ఆ నిత్యత్వం వాడు మా స్వాస్థ్యములకు ఆత్మదాన్ని సహాయం చేసి సిద్ధపరచును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. ప్రభా దయమేడ కృపా తండ్రి, ఆశ్చర్యకర స్తోత్రములైనా ఎంతో మాతో అద్భుతంగా ప్రభా మీరు మరి మాతో మాట్లాడిన విధానముల స్తోత్రములు. ఎంతమంది వాక్యం వాక్యం ప్రతి ఒక్కరు ఆశించండి ఆయన, వారి జీవితం ఆశించండి, వారి కొరత తీర్చండి, ఆరోగ్యం దాయి మహిమ పొందమని కొద్ది బొమ్మలు త్వరగా పెళ్లి కుమారుడే రానైనా యేసు ప్రభు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసమును చేరిన మనందరికీ మళ్ళా మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైండును గాక. ఆమేన్.